Super star Rajinikanth దర్శకుడు లోకేష్ కనకరాజు కాంబినేషన్ లో రూపొందుతున్న కూలీ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో భారీ హైప్ సృష్టించింది. యుఎస్ లో ప్రీమియర్ బుకింగ్స్ జోరుగా సాగుతున్నాయి.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రం యుఎస్ మార్కెట్లో సంచలన ఆరంభం సాధించింది. 110కి పైగా లొకేషన్స్ లో ప్రీమియర్ బుకింగ్స్ ఓపెన్ కాగా ఇప్పటికే 1.2 లక్షల డాలర్లకు పైగా వసూళ్లు రాబట్టింది. రజనీ గత చిత్రం జైలర్ యుఎస్ ప్రీమియర్స్ లో 1.5 మిలియన్ డాలర్లు సాధించగా కూలీ ఈ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉందని అంచనా. అనిరుద్ రవిచందర్ సంగీతం ఈ చిత్రానికి మరో ఆకర్షణ. రజనీ అనిరుద్ కాంబో గతంలోనూ బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేసింది. ఈ చిత్రం కూడా అదే ఊపును కొనసాగించనుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఆగస్టు 14న విడుదలకు సిద్ధమవుతున్న కూలీ రజనీ కెరియర్లో మరో మైలురాయిగా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు.
బాలీవుడ్ నటి తనుశ్రీ దత్తా మరోసారి వార్తల్లో నిలిచింది. ఇంట్లోనే వేధింపులకు గురవుతున్నానంటూ ఆమె ఓ వీడియోలో కన్నీరు మున్నీరుగా వాపోయింది. పోలీసులను ఆశ్రయించిన ఆమె త్వరలో ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపింది. నెటిజన్లు ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు.
బాలీవుడ్ నటి తనుశ్రీ దత్త తన ఇంట్లోనే వేధింపులకు గురవుతున్నానంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో షేర్ చేసింది. ఆమె కన్నీటితో మాట్లాడుతూ గత 6 ఏళ్లుగా ఈ బాధలు ఎదుర్కొంటున్నట్లు వెల్లడించింది. నా ఇంట్లోనే నన్ను ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులకు ఫోన్ చేశాను, వారు స్టేషన్కి రమ్మన్నారు అని ఆవేదన వ్యక్తం చేసింది. రాత్రిళ్లు అసహ్యకరమైన శబ్దాలతో ప్రశాంతత కోల్పోతున్నానని, ఇది వేధింపుల్లో భాగమేనని ఆమె ఆరోపించింది. గతంలో పని మనిషిగా వచ్చిన వారు దొంగతనాలు చేశారని, దీంతో ఇంటి పనులన్నీ తానే చేసుకోవాల్సి వస్తుందని తెలిపింది. ఈ వేధింపుల వల్ల ఆమె ఆరోగ్యం క్షీణించినట్లు చెప్పింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు, నెటిజన్లు ఆమెకు సంఘీభావం తెలిపారు.
నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబోలో అఖండ 2 సినిమా అంచనాలను రెట్టింపు చేస్తోంది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. సెప్టెంబర్ 25న విడుదలకు సిద్ధమవుతున్న ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవుతుందని అభిమానులు ఆశపడుతున్నారు.
బాలకృష్ణ బోయపాటి శ్రీను జోడీలో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్ గా అఖండ 2 రూపొందుతోంది. పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కుతున్న ఈ చిత్రం షూటింగ్ మోతుగూడెంలోని నదీ ప్రవాహం వద్ద జోరుగా సాగుతోంది. బాలయ్య స్వయంగా నదిలో దిగి డూప్ లేకుండా రిస్కీ సన్నివేశాలు చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. ఈ వయసులోనూ ఆయన ధైర్యాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు. ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం సమకూరుస్తున్నారు. సెప్టెంబర్ 25న అఖండ 2 ప్రేక్షకుల ముందుకు రానుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న షూటింగ్ వీడియోలు సినిమాపై హైప్ ను మరింత పెంచుతున్నాయి.